అందరికీ నమస్కారం అండి. Welcome to అమ్మ ప్రేమ. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటే మనందరికీ చాలా ఇష్టం. పండుగ గురించి కొన్ని మాటలు చెప్పుకుంటూ ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సంక్రాంతి మొదటి రోజు భోగి పండుగ అని మన అందరికీ తెలుసు. భోగి రోజు ఉదయాన్నే పూజ సామాన్లన్నీ శుభ్రపరచుకున్నాను. ఇంకా ఇది నా పూజా క్యాబినెట్, ఇది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సంక్రాంతి అనగానే మనకు గుర్తుకొచ్చేవి రంగురంగుల ముగ్గులు, రకరకాల పిండి వంటలు, రైతులు పంట చేతికి రావడం, పశువులను పూజించుకోవడం, సూర్యునికి పూజ చేసుకోవడం, ఇంకా కొంతమంది పెద్దవాళ్ళకు కూడా పూజ చేసుకుంటారు. సంక్రాంతి అనగానే 3 రోజుల పండుగ అని మనందరికీ తెలుసు. భోగి పండుగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ. భోగి పండుగ రోజు భోగి మంటలు వేస్తాం. పాత సామాన్లను తగలబెట్టి కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళాలని దీని అర్థం. ఇంకా రంగురంగుల ముగ్గులు వేసుకుంటూ గొబ్బెమ్మలను పెట్టుకుంటూ ఉంటాం. గొబ్బమ్మ అంటేనే గౌరీదేవి. సంక్రాంతి పండుగలో రెండో రోజు సంక్రాంతి పండుగ. ఇది చాలా ముఖ్యమైన పండుగ. కొత్త పంట చేతికొచ్చిన ఆనందంలో మనం దేవుడికి పూజ చేస్తాం. ఈరోజు ప్రత్యేకంగా అరిసెలు, పాయసం, రకరకాల పిండి వంటలు, పూలు, రంగుల ముగ్గులు, ఇంటిని అందంగా అలంకరించుకుంటూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి గడిపే రోజు. హరిదాసుల పాటలు, గంగిరెద్దు ఆటలు చూడటానికి చాలా ఆనందంగా ఉంటాయి. మోస్ట్లీ విలేజెస్లో ఈ పండుగ కళ అనేది బాగా కనిపిస్తుంటుంది. పండుగలో మూడో రోజు కనుమ పండుగ. కనుమ పండుగ రోజు మనం పశువులకు ప్రత్యేకంగా పూజ చేస్తుంటాం. పశువులను అలంకరిస్తుంటాం, వాటిని గౌరవిస్తుంటాం. చిన్నపిల్లలకి గాలిపటాలు ఎగరేయడం కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సంక్రాంతి పండుగ అనగానే మనం ఎక్కడున్నా, ఎంత బిజీగా ఉన్నా మన ఊరికి వెళ్ళి మన వాళ్ళతో కలిసి పండుగ చేసుకోవాలని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి కదా. I mean mostly 90s kids అయితే ఈ డిఫరెన్స్ అనేది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసుంటారు. అప్పుడు మనం పండగ వస్తుంది అంటే కొత్త బట్టలు కొనిస్తారని చాలా ఎగ్జైట్మెంట్తో బాగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అందరికీ అన్నీ ఎప్పుడు ఎక్కడైనా అవైలబిలిటీలో ఉంటున్నాయి. సో స్పెషల్గా ఒక రీజన్ ఏం అవసరం లేదు కొనుక్కోవాలి అంటే. నేను పూజ సామాన్లన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న దేవుని ఫోటోలు అన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. నేను పెద్దగా ఏవి దేవుడి ఫోటోలు అన్నీ ఏం పెట్టుకోలేదు, కొన్ని మాత్రమే నాకు బాగా నచ్చినవి తెచ్చుకున్నాను.
పూజా క్యాబినెట్ కూడా ఇప్పుడు నేను మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదివరకు నేను ఇక్కడ ముగ్గులు వేసుకున్నాను పర్మనెంట్ మార్కర్తో. ఇది కొంచెం పోయింది, మళ్ళీ వేసుకోవాలి నేను. దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. గంధం కూడా కలుపుకొని దేవుడి ఫొటోస్కి బొట్టు పెట్టుకుంటున్నాను. నాకు ఈ పూజా క్యాబినెట్ అంటే చాలా ఇష్టం. ఇది రెడ్ వుడెన్ క్యాబినెట్. నేను ఇలా ముగ్గులు వేసుకొని కొంచెం డివైన్ ఫీల్ వచ్చేలాగా ఇలా డిజైన్ చేసుకున్నాను. అమ్మవారి దీపాన్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. దీపాన్ని వెలిగించుకుంటున్నాను. నా దగ్గర పువ్వులు అవైలబిలిటీలో లేవు. నా దగ్గరున్న వెండి పువ్వులను నేను సమర్పించుకుంటున్నాను. దేవునికి పండ్లు, నైవేద్యం సమర్పించుకున్నాను. ఇప్పుడు ధూపాన్ని సమర్పిస్తున్నాను. హారతిని ఇచ్చి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతి మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలను నింపాలని కోరుకుంటూ భోగి రోజు పూజ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.